హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కేసును కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో ఐసిఎంఆర్ వైరాలజీ నిపుణులు పాజిటివ్ నిర్ధారించడం జరిగిందని ప్రముఖ ఊపిరితిత్తులు శ్వాసకోశ నిపుణురాలు డాక్టర్ అనుసూరి పద్మలత వెల్లడించారు. ప్రజలందరూ తగిన జాగ్రత్తలు పాటించాలని ఆమె సూచించారు. రాజమహేంద్రవరంలో సోమవారం ఆమె మీడియాతో మాట్లాడారు. కోవిడ్ అంత ప్రమాదకరం కాకపోయినా హెచ్‌ఎంపివి వైరస్ పట్ల ప్రజలు ఇప్పటి నుండి అప్రమత్తంగా ఉండాలన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, షుగర్, కిడ్నీ, ఊబకాయం, గర్భిణులు మరింత జాగ్రత్త వహించాలని సూచించారు. చైనా కోవిడ్ను చాలా కాలం దాచిపెట్టిన తర్వాత వెల్లడించిందని, అయితే ఈ వైరస్ గురించి ముందుగానే ప్రకటించడం జరిగిందన్నారు. దీనికి మందు లేదు, వ్యాక్సిన్ లేదన్నారు. పారాసిటమాల్, జలుబుకు వాడు మాత్రలే ఉంటాయన్నారు. జ్వరం, జలుబు, దగ్గు నుండి న్యూమోనియాకు దారితీస్తుందని, అందువల్ల ఇబ్బందులు ఎదురవుతాయన్నారు. మాస్క్ తప్పనిసరిగా వాడాలని, చేతులు శుభ్రం చేసుకోవడంతో పాటు సామాజిక దూరం కూడా పాటించాల్సి ఉంటుందన్నారు. ఇండియాలో షుగర్ వ్యాధిగ్రస్తులు అధికంగా ఉన్నందున ఈ వైరస్ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. జ్వరాలు తగ్గకపోతే వెంటనే సంబంధిత వైద్యులతో పరీక్షలు చేయించుకోవాలని అనుసూరి పద్మలత కోరారు.
నేను డాక్టర్ పద్మలత, ఊపిరితిత్తుల వ్యాధుల వైద్య నిపుణురాలిని. మనందరం చూస్తున్నాం టీవీలో చైనాలో షాపింగ్ మాల్స్ని తలపిస్తున్న హాస్పిటల్స్. గత 4-5 రోజుల నుంచి హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కలకలం రేపుతుంది. మన భారతదేశం కూడా దాని మీద అప్రమత్తంగా ఉంది. ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ ఇండియాకు వస్తుందా, మళ్ళీ కోవిడ్ని తలపిస్తుందా అనే భయంతో ఉన్నారు. అయితే కోవిడ్ని తలపించకపోవచ్చు, కానీ ఇండియాకైతే రానే వచ్చింది. గంట క్రితం కర్ణాటకలో ఒక 8 months old బాబుకి ఈ వైరస్ సోకినట్టుగా వైరాలజీ నిర్ధారణ అయింది. 3 days బ్యాకే బాబు జ్వరం సోకాడు, న్యూమోనియాతో ఉన్నాడు, రికవర్ అవుతున్నాడు అని చెప్పి బులెటిన్ రిలీజ్ చేశారు. అయితే ఈ వైరస్ కోవిడ్ లాంటిదంటే అంత భయపడవలసిన అవసరం లేదు. సాధారణంగా పిల్లల్లో వచ్చే viral infections, respiratory syncytial virus, అలాగే ఒక 10 to 12% ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అని చెప్పి డాక్టర్లు అందరూ చెప్తూనే ఉన్నారు. ఇది కొత్తగా వచ్చింది కాదు. అయితే చిన్నపిల్లలు సాధారణంగా 5 years లోపు కానీ లేదా 65 years పైబడిన వృద్ధులు కానీ ఈ వ్యాధికి గురైతే కొంచెం తీవ్రంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే కామన్ కోల్డ్ అంటే జలుబు, తలనొప్పి, జ్వరం, హెడేక్, బాడీ ఏక్స్, ఇలాంటి దగ్గు, ఇలాంటి వాటికి సాధారణంగా కామన్ కోల్డ్ వస్తుంది. వచ్చినప్పుడు లక్షణాలు క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అని ఉంటుంది. స్మోకింగ్ చేసే వారిలో వస్తుంది. వారు కానీ ఊబక ఇలాంటి వారందరూ కూడా ఈ కామన్ కోల్డ్ దాటి న్యూమోనియాతో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ వైరస్ వల్ల. అయితే దీనికి మందు లేదు, వ్యాక్సిన్ లేదు. కామన్ కోల్డ్కి వాడే పారాసిటమాల్ అండ్ కోల్డ్కి వాడే మాత్రలు దీనికి వాడతారు. అయితే గతానికి ఇప్పటికీ తేడా ఏమిటంటే, కోవిడ్ అవుట్బ్రేక్ వచ్చినప్పుడు చైనా 2 వారాల పైబడి ఆ డిసీజ్ని దాచిపెట్టింది, గుప్పిట్లో మూసి ఉంచింది. యావత్ ప్రపంచం కూడా దాని పర్యవసానాన్ని అనుభవించాం. అయితే ఇండియాలో, కర్ణాటకలో ఈ వ్యాధి సోకిన విధంగా చిన్నపిల్లల్ని మనం చాలా సేఫ్గా చూసుకోవాలి, బయటికి వెళ్లకుండా. నేను చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవారు కూడా వీలైనంత వరకు అవసరం లేకుండా బయట తిరగకూడదు.